Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అతి కష్టం మీద రాజ్ కావ్య ఉన్న చోటికి చేరుకుంటాడు. ఇక కావ్యతో పాటు అక్కడ బందీలుగా ఉన్న ఆడపిల్లలందరినీ కూడా రాజ్ కాపాడతాడు. వాళ్ళ జీవితాలను కాపాడడంతో వాళ్ళందరూ రాజుని ఒక దేవుళ్లాగా చూస్తారు. ఇక తర్వాత బయటికి వచ్చేసిన తర్వాత కావ్యను నిలదీస్తాడు. నీకేమైనా జరగరానిది జరిగితే ఏం జరిగేది తెలుసా? అసలు నువ్వు ఎంత రిస్కులోకి వెళ్ళావో నీకు అర్థమవుతుందా? ఎందుకు ఇదంతా, ఎందుకు ఇలా చేస్తున్నావు కావ్య? నీకేదైనా జరిగితే నేను తట్టుకోగలనని అనుకుంటున్నావా అని రాజ్ కావ్యను అనడంతో ఇక కావ్య రాజుని గట్టిగా కౌగిలించుకుంటుంది, బాధపడుతుంది. ఏం చేయమంటారండి, ఈ విషయం నాకు తెలిసిన దగ్గర నుంచి నాకు నిద్ర పట్టడం లేదు, తిండి కూడా సహించడం లేదు. ఇది ఎవరికో వచ్చిన సమస్య, నాకెందుకులే అని నేను ఉండలేనండి. ఇది నా కుటుంబం అండి. తండ్రి లాంటి మామయ్య గారు ఎదుర్కొంటున్న ఈ సమస్య గురించి అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య ప్రాణాలు ఎక్కడ పోతాయో అన్న భయం నాకు రాత్రులు నిద్ర ఉండడం లేదు. మన కుటుంబం కోసమే నేను ఎంత రిస్క్ అయినా తీసుకుందామనే నేను ఇలా వెళ్ళానండి అని అనడంతో ఇక రాజ్ కూడా కావ్యను మరింత హక్ చేసుకుంటాడు. ఏంటి కళావతి, ఏంటిది? నిజంగా నేను నిన్ను ముందు ప్రేమించలేదు, కానీ ఇంకా ఇంకా నీ మీద ప్రేమ పెరిగేలాగా చేసుకుంటున్నావు. మాయ గురించి నీ జీవితాన్ని రిస్కుల్లో పెట్టుకోవాలనుకుంటున్నావా? ఇది ఎంత ప్రమాదకరమైన చోటో చూసావు కదా. ఇలాంటి చోట తను ఉంటుంది అంటే తను కూడా ప్రమాదకారే అని నాకు అర్థమవుతుంది. వద్దు కళావతి, వద్దు, ఆపేసే, నేనే ఏదో ఒకటి చేస్తాను. దయచేసి ఇలాంటి చోటికి ఇంకోసారి నువ్వు రావద్దు, నన్ను బాధ పెట్టద్దు అని అంటే, ఏవండి మీరొక్కరే ఏం చేయగలుగుతారో, మీరెంత సతమతం అవుతున్నారో నేను అర్థం చేసుకున్నాను. అందుకనే నా వంతు సాయంగా ఏదో ఒకటి చేద్దామనే ఇలా నేను బయలుదేరాను. ఏదో ఇలా జరిగింది అని ఇక్కడే ఆగిపోతే ఈ సమస్యకు పరిష్కారం దొరకదండి. అత్తయ్య గారిని కాపాడుకోవాలి. ఈ నిజం ఎప్పుడైనా తెలిసిపోతుందేమో అని నాకు భయంగా ఉంది. ముందు ఆవిడ దగ్గరికి వెళ్ళి అసలు ఆవిడ ఏం కోరుకుంటుందో తెలుసుకొని ఈ సమస్యకు ఓ పరిష్కారం చూపాలండి. అప్పటి వరకు నేనైతే ప్రశాంతంగా ఉండలేను. నేనైతే ఇలా తన కోసం వెతుకుతూనే ఉంటాను, దయచేసి కాదనద్దండి అని అనడంతో ఇక కావ్య చెప్పినా వినదు అని అర్థం చేసుకున్న రాజు, సరే ఇద్దరం కలిసే ఆ మాయని వెతుకుదాము. మాయ గురించి నీకు తెలిసిపోయింది, ఇంకా నీ దగ్గర దాపరికం ఎందుకు?
కాబట్టే ఇద్దరం కలిసి వెతుకుదాము. నాకు తెలియకుండా నాకు చెప్పకుండా నువ్వు ఒక్కదానివైతే ఎక్కడికి వెళ్ళొద్దు. రోజులు అసలే బాగోలేవు. దయచేసి ఈ ఒక్క మాటైనా విను అని అనడంతో, ఎందుకు విననండి, మిమ్మల్ని దూరం చేసుకోవడం ఇష్టం లేకే మీకోసమే నేను ఎన్నో భరిస్తున్నాను. అలాంటి మీ మాట నేనెందుకు విననండి? ఇద్దరం కలిసే ఆ మాయని బ్రతుకుదాము. ఏదో తేడా అనిపిస్తుంది, తను మామయ్య గారిని ఏదో మోసం చేస్తుందని నాకు అనిపిస్తుందండి అని అనడంతో, అవును నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటాడు. ఇక ఇద్దరు ఒకే మాట మీదకైతే వస్తారు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మాయ కారులో వెళ్తూ ఉంటుంది. కారులో వెళ్తూ ఎవరు కొత్త వాళ్ళ ఉన్నారు అని చెప్పి ముందుకు వెళ్ళిపోయి వెనక్కి తిరిగి చూసి మిర్రర్లో రాజుని కావ్యను చూస్తుంది. ఇక అదే సమయానికి రాజ్ కూడా ముందు చూడడంతో మాయలాగా కనిపిస్తుంది. అదిగో మాయ, మాయ గురించి మనం ఇక్కడికి వచ్చాము, కానీ మాయ దొరకదేమో అనుకున్నాను, కానీ మాయ దొరికేసింది. కావ్య కారులో వెళ్తుంది మాయ అని చెప్పి ఇక వెనక పరిగెడతాడు. ఇక అలా ముందుకు వెళ్తూ రాజు అనుకుంటా, ఏంటి తన భార్యను కూడా వెంట పెట్టుకొని మరీ వచ్చాడు అంటే నా కోసమే వెతుకుతున్నారన్నమాట. వెతకబోయే తీగ కాలికి తగలడం అంటే ఇదే. ఇద్దరూ కలిసే వచ్చారు అంటే పెద్ద స్కెచ్తోనే వచ్చారు అని చెప్పి కారాపుతుంది. ఇక వెంటనే రాజ్, నీతో మాట్లాడాలి, నీకోసమే ఈ బస్తీలోకి వచ్చాము అని ఆయాసపడుతూ అంటాడు. నా కోసం వచ్చారా, నాతో ఏం పని అని అంటుంది. మీతో నేను మాట్లాడాలి అని కావ్య అంటుంది. ఓ నువ్వు కూడా వచ్చావా, సరే నడుచుకుంటూ ముందుకు రండి అని చెప్పి ఇక మాయ ఓ చోట ఆగుతుంది. అక్కడికి రాజ్ కావ్య ఇద్దరు కూడా వస్తారు. మాయ లోపలికి వాళ్ళిద్దరినీ తీసుకొస్తుంది. ఇక కావ్య అంటుంది, మీకేం కావాలండి అని అంటే, ఏంటి ఏం కావాలి అని నువ్వు అడుగుతున్నావు, నాకు న్యాయం కావాలి అని అంటుంది. న్యాయమే కావాలి, అది అందరికీ తెలుసు, కానీ అది మీకు ఏ రకంగా జరుగుతుంది, మీరు ఏం పని చేశారో మీకు అర్థమవుతుందా? మీరు చేసింది చాలా తప్పు పని, కానీ ఈ తప్పు మీ ఒక్కరి వల్లే జరిగిందని నేను అనడం లేదు. ఏది ఏమైనా ఈ సమస్యకు ఓ పరిష్కారం అయితే చూపాలనే మేము అనుకుంటున్నాము. ఒక్క విషయం మాయగారు, మా ఇంట్లో స్థానం తప్ప నువ్వు ఏది అడిగినా కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. మీతో మాట్లాడాలనే ఇలా వచ్చాము అని కావ్య అంటుంది. ఇక రాజ్ కూడా, అవునండి, ఏం జరిగిందో అదంతా గతం గతహ, ఇప్పుడు జరగబోయేదే మనకి ముఖ్యం. మీరు మా నుంచి ఏం ఆశిస్తున్నారు?
డబ్బే కదా, ఆ డబ్బు డాడీ నెల నెల ఇస్తున్నారు. డాడీకి తెలియకుండా నన్ను అడుగుతున్నారు, నేను కూడా ఇస్తున్నాను. ఇక బాబు అయితే కంటికి రెప్పలాగా వాడిని మేము చూసుకుంటున్నాము. ఇంకా ఏం కావాలి నీకు అని అంటే అపర్ణ స్థానం కావాలి, మీ అమ్మ స్థానం నాకు కావాలి అని అనగానే ఇక కావ్య అది జరగని పని, ఎప్పటికీ అలా జరగదు, అలా జరుగుతుందని మీరు కలలు కంటున్నారేమో, ఇక్కడితో ఆ కలలన్నీ ఆపేసేయండి అని అనడంతో ఎందుకు ఆపాలి, ఆ స్థానమే నాకు కావాలి, నాకదే కావాలి. ఏంటి రాజ్, నేను అలా అడగడంలో తప్పేమైనా ఉందా? మీ నాన్న నా జీవితాన్ని సర్వనాశనం చేశాడు. నాకంటూ ఓ పేరు ఓ ప్రఖ్యాతులు అన్నీ ఉన్నాయి. కానీ మీ నాన్న వల్ల పెళ్లి కాకుండా ఓ బిడ్డకు తల్లినయ్యాను. ఈ నిజం తెలిస్తే ఈ సమాజంలో నా బ్రతికేమవుతుంది? అందరూ నన్ను చిన్న చూపు చూస్తారు, అందరిలో నేను నవ్వుల పాలవుతాను. అందుకని మీ నాన్న నా మెళ్ళో తాళి కట్టి నన్ను తన భార్యగా ఆ ఇంటికి తీసుకువెళ్ళాలి. ఇదే నేను కోరుకుంటున్నాను. అలా జరగకపోతే ఏం చేస్తానో కూడా నీతో చెప్పాను, మీ నాడితో కూడా చెప్పాను అని అనగానే ఇక రాజ్ దానికి కొంచెం సమయం కావాలని అంటున్నాను అని చాలా నిదానంగా తనని బ్రతిమాలుతున్నట్టు రాజ్ మాట్లాడడంతో కావ్యకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ ఇంట్లో స్థానం కావాలా? మా అత్తయ్య గారి స్థానం నీకు కావాలా? మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? పోనీలే కదా, ఏదో నీతో మాట్లాడి ఈ సమస్యకు ఓ పరిష్కారం చూపాలని ఎంత దూరం ఎంత రిస్క్ అయినా వెతుక్కుంటూ వస్తే చాలా బాగా చెబుతున్నావే. ఏదో సంతలో కూరగాయలు అడిగినట్టు స్థానాల కోసం అడుగుతున్నావు. దేవుడు గుడికి వెళ్ళి ప్రసాదాన్నే కోరుకోవాలి, ఆ విగ్రహం ఉన్న స్థానాన్ని కాదు. అలా మీరు మా అత్తయ్య స్థానాన్ని కోరుకుంటున్నారు, అది జరిగే పనే కాదు. నీకు డబ్బే కావాలి అన్న విషయం మాకైతే బాగా తెలుసు. మొహమాట పడద్దు, అడుగు, ఎంత కావాలో అంత అడుగు, చెప్పు ఎంత కావాలి అని అంటుంది. సరే, ఆ ఇంట్లో స్థానం నాకివ్వరని అర్థమైపోయింది. అయితే నేను మీ జీవితంలోకి రాకూడదు అంటే, మీ మామయ్య గారి జీవితంలో నేను ఉండకూడదు అంటే నాకైతే ఒకటి కావాలి, అది నువ్వు చేస్తావా అని అంటుంది. చెప్పు ఏం కావాలి, ముందు నువ్వు చెబితే అది చేస్తామో లేదో తర్వాత చెబుతాను అని అంటే, మీ ఆస్తిలో సగం వాటా కావాలి అని అంటుంది. సరే, నీ సగం వాటా నీకు ఖచ్చితంగా ఇప్పిస్తాను. మావయ్య గారిని వదిలేసే, మా జీవితాల్లోకి రాకూడదు. అలా అని నువ్వు కాగితాల మీద సంతకాలు పెట్టి ఈ ఊరు విడిచి వెళ్ళిపోవాలి. నీ బిడ్డను మా బిడ్డగా చూసుకుంటాము, మా ఇంటి వారసుడిగా మేము చూసుకుంటాము. ఈ నిజం ఎప్పటికీ బయటపడకుండా మేము చూసుకుంటాము అని అనడంతో, ఇంకా నేను పూర్తిగా అడగలేదు, నేను పావంతే అడిగాను. అసలైంది ఇప్పుడుంది. నా బిడ్డకు శాశ్వతంగా ఆ ఇంట్లో స్థానం ఉండాలి అంటే శాశ్వతంగా నువ్వు తల్లివి కాకూడదు. అలా అయితే నేను ఒప్పుకుంటాను. ఇప్పుడే ఈ క్షణమే ఈ ఊరు విడిచి, అసలు ఈ దేశమే విడిచి నేను వెళ్ళిపోతాను అని అనగానే రాజ్కేమీ అర్థం కాదు. ఏమంటున్నారు మాయ మీరు? కావ్య తల్లి కాకపోవడం ఏంటి అని అంటే, అవును, నా బిడ్డను మీ దగ్గర వదిలి వెళ్ళిపోతున్నాను అంటే ఏంటి అర్థం? శాశ్వతంగా ఇక వాడికి నేను తల్లిని కాదు అని. నా భయం నాకుంటుంది కదా, నా బిడ్డను మీరు ఏం చేస్తారోనని నేను ఇలా చేశాను అన్న కోపం నా బిడ్డ మీద మీరు చూపించచ్చు. రేపటి రోజున మీకు బిడ్డ పుట్టాక నా బిడ్డని ఆ ఇంటికి ఓ బానిసగా చేయొచ్చు, గొంతు నులిమి చంపేయచ్చు, ఏదైనా చేయొచ్చు. అందుకనే అలా జరగకూడదని ఆ బిడ్డ మీద ప్రేమతో ఓ తల్లిగా నేను ఇలా ఆలోచిస్తున్నాను. మీకు తప్పుగా అనిపిస్తే ఈ డీల్ వదిలేయండి. నాకు కావాల్సిందైతే మీ ఇంట్లో ఆ బిడ్డ పెరగాలి, మీ బిడ్డగా పెరగాలి అంటే నువ్వు మాత్రం గర్భసంచి తీయించుకోవాలి. అప్పుడే నాకు ఓ నమ్మకం అంటూ వస్తుంది. నా కొడుకుకి ఆ ఇంట్లో డోకా లేదు, ఆ ఇంటి వారసుడిగా ముద్ర పడిపోయింది అని నేను ఒప్పుకుంటాను. నా అంతరాత్మ కూడా సంతోషపడుతుంది. అప్పుడు చక్కగా నేను వేరే వేరే స్టేటే వెళ్ళిపోతాను. మీతో నాకు ఎలాంటి కాంటాక్ట్ లేకుండా నేను చేసుకుంటాను. గుండె మీద చెయ్యి వేసుకొని ఫ్లైట్కి ఇప్పుడే వెళ్ళిపోతాను. చెప్పు, ఈ డీల్కి నువ్వు ఓకేనా అని అనగానే రాజ్ అంటాడు, వద్దు మాయగారు, ఇలాంటివన్నీ పెట్టద్దు. కావ్య, నువ్వే మాట ఇవ్వద్దు. అసలు మీరేమడుగుతున్నారో మీకు అర్థమవుతుందా? మీరేదో అయోమయంలో ఉన్నారు. ఇంకోసారి వస్తాము, ఇంకోసారి మాట్లాడుకుందాము, ఎప్పుడైతే వెళ్ళిపోతాము, దయచేసి ఇలా ఎప్పుడు మాట్లాడద్దు అని రాజ్ అంటూ ఉంటే, కావ్య ఎందుకండి భయపడిపోతున్నారు? మీరు భయపడద్దు. మీరు చెప్పిన డీల్కి నేను ఓకే. అప్పుడైనా మామయ్య గారి జీవితంలో నుంచి మీరు వెళ్ళిపోతారా? భూమి మీద ఉన్న వాళ్ళ గురించే నేను ఆలోచిస్తాను, భూమి మీదకి రాని వాళ్ళ గురించి నేను ఆలోచించను. మా బిడ్డ ఇంకా భూమి మీదకి రాలేదు, ఆ బిడ్డ కోసం నేను ఆలోచించను. నాకు కావాల్సింది మామయ్య గారు, అత్తయ్య గారు మీ వల్ల బాధపడ్డా, మీ వల్ల బలైపోతున్నా ఆ బిడ్డ గురించే ఈ క్షణంలో నేను ఆలోచిస్తున్నాను. వీళ్ళే నాకు ముఖ్యం, నా కుటుంబమే నాకు ముఖ్యం. పుట్టని బిడ్డ కోసం నేను ఆలోచించను. నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను. నీ బిడ్డ నా బిడ్డగా చూసుకుంటాను. ఇక గర్భసంచి కూడా తీయించుకుంటాను. నేనైతే రెడీ. ఇప్పటికైనా నువ్వు జీవితంలో నుంచి వెళ్ళిపోతావా? ఎప్పుడు మామయ్య గారిని ఇబ్బంది పెట్టవు కదా, ఈ నిజం బయట పెట్టవు కదా అని అంటే, శభాష్ కావ్య, నువ్వు దీనికి ఒప్పుకోవనుకున్నాను. నువ్వే కాదు ఎవ్వరూ ఒప్పుకోరు. అలాంటిది నువ్వు ఒప్పుకున్నావు అంటే మీ అత్తయ్య గారంటే నీకు ఎంత ప్రేమో అర్థమవుతుంది. మీ అత్తయ్య గారికి విషయం తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుందేమోనని ఎంత త్యాగానికి ఒడిగట్టావు కావ్య. నీ తల్లితనాన్ని దూరం చేసుకోవాలనుకుంటున్నావు. చాలా బాగుంది రాజ్, చాలా అద్భుతమైన భార్యనే నువ్వు ఇంటికి తెచ్చుకున్నావు. అసలు ఇలాంటి ఆడవాళ్ళు కోటి మందిలో ఒకరుంటారు. నువ్వు చాలా లక్కీ ఫెలో. మీ డాడీ కోసం, మీ మమ్మీ కోసం చింత బాగా ఆలోచిస్తుంది. నిజంగా నీకు ఓ చెల్లి కానీ అక్క కానీ ఉంటే తను కూడా మీ కుటుంబం కోసం ఇంతలా ఆలోచించదు. పరాయి మనిషైనా మీ కుటుంబం కోసం ఇంతలా ఆలోచిస్తుంది. నిజంగా నిన్ను నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. సరే, నాకు ఆస్తితో పాటు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని, ఇక కావ్య నాకు తెలిసిన డాక్టర్ దగ్గరికే నువ్వు రావాలి. నువ్వు ఆపరేషన్ చేయించుకొని గర్భసంచి తీయించుకోవాలి. అప్పుడు నేను వెళ్ళిపోతాను. ఇదంతా నా సమక్షంలోనే జరగాలి అని అనగానే రాజ్ వద్దని కావ్యను బ్రతిమాలతాడు. కావ్య మాత్రం మాట వినదు. ఇంకా ఈ విషయంలో మీరు ఎక్కువ మాట్లాడితే నా మీద ఒట్టండి అని రాజుని కూడా రాజు రెండు చేతులు కట్టేస్తుంది కావ్య. ఇక ఒట్టు పెట్టించుకోవడంతో రాజు కూడా ఏమీ మాట్లాడలేడు. చాలా బాధపడతాడు. ఎంత పని చేసావు కళావతి, ఎందుకు ఇలా చేసావు? నీకు పిల్లలు పుట్టకుండా నువ్వే చేసుకుంటావా? మా డాడీ చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తావా? తల్లి కాకుండా అయిపోతావా? వద్దు వద్దు కళావతి, మా జీవితంలోనే నువ్వు వద్దు. నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. మా తిప్పలేవో మేము పడతాము. మా గురించి ఇంకా ఇంకా నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు. ఈ ప్రపంచంలోనే ఏ ఆడది చేయనంత త్యాగం నువ్వు చేయడం నాకు ఇష్టం లేదు. ఈ నిజం అమ్మకి ఎలాగోలా నేను చెబుతాను, బాధపడుతుంది. ఎలాగోలా అమ్మని బ్రతిమాలుతాను. అమ్మకేం కాకుండా నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం ఇలా చేయడం నాకు ఇష్టం లేదు కళావతి అని చాలా ప్రాధేయపడతాడు. కానీ అప్పటికే కావ్య ఒట్టు పెట్టించుకోవడంతో ఇంకా రాజు కూడా ఏమీ చేయలేడు. అలాగే ఏడ్చుకుంటూ ఈ డీల్కి ఒప్పుకొని కావ్య గుండెని రాయి చేసుకొని అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఏమండి, నాకైతే ఏం బాధ లేదు. ఇంతకాలం ఈ సమస్యకి ఓ పరిష్కారం దొరికిందని నాకు చాలా సంతృప్తిగా ఉందండి. నా గురించి మీరు బాధపడద్దు. అయినా ఉన్నాడు కదా, మనకి ఓ బిడ్డ ఉన్నాడు కదా. అయినా పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలో నేనొకదాన్ని అనుకుంటాను. అయినా నాకు పిల్లలు లేకపోవడం ఏంటండి? మీరు తెచ్చిన బాబు మన బిడ్డే కదా.
ఇంకా కళ్యాణ్కి పుట్టే బిడ్డలు కూడా మన బిడ్డలే అవుతారు కదండి. ఇంత అవకాశం ఉంచుకొని ఇంకా ఈ మాయతో మనకి బాధలు పడడం అవసరమా చెప్పండి. అందుకనే మాయ అడ్డు తొలగించుకోవడానికి నేను ఈ పని చేశాను. దయచేసి ఈ నిజం మీరు ఎవరికీ చెప్పొద్దు. ముఖ్యంగా మామయ్య గారికి తెలియకూడదు. మామయ్య గారికి తెలిస్తే తట్టుకోలేరు. ఇప్పుడే వెళ్ళి మాయని తీసుకొచ్చి అత్తయ్య గారి ముందు నిలబెట్టి జరిగిందేంటో కూడా చెప్పిస్తారు. అందుకని అలా జరగకూడదండి. ఈ నిజమైతే మీరు చెప్పొద్దు. మాయకి మనకి మధ్య జరిగిన డీలింగ్ కోసం ఎప్పుడూ మీరు చెప్పకూడదు అని ఇక కావ్య అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, మాయా సుభాష్ చేసిన పని అపర్ణ తెలుసుకుంటుందా? మరి తెలుసుకొని వీళ్ళిద్దరూ చేసిన తప్పుకి కావ్య బలి కాబోతుంది అన్న నిజం తెలుసుకొని కోడల్ని ఎలా కాపాడుకుంటుంది, ఈ ఊబి నుంచి తనని ఎలా రక్షిస్తుంది, ఈ విషయంలో అత్తా కోడళ్ళు ఒక్కటైపోతారా? మరేం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది?